జీవితంలో గెలుస్తామా ఓడిపోతామా అనేది ముఖ్యం కాదు, సరైన దారిలో ప్రయాణిస్తున్నామా లేదా అనేది చాలా ముఖ్యం. గెలుపు కంటే పోరాటమే గొప్పది. హాయ్ అండి, నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఈ వీడియో వచ్చేసి నిన్నటి వీడియోకి అయితే కంటిన్యూ ఉంటుందండి. నిన్న సగం వరకు అయితే వీడియో పెట్టానని చెప్పాను కదా, ఆఫ్టర్నూన్ వరకు. ఇక తర్వాత ఇది వచ్చేసి ఈవినింగ్ నుంచి అండి. నేను ఈవినింగ్ అయితే ఇక్కడ శనగపిండితోటి లడ్డూలు చేద్దామని ఇక్కడ శనగపిండి అయితే రెండు కప్పులు తీసుకొని జల్లెడ పడుతున్నానండి. ఈరోజు ఎలాంటి పాకం కూడా లేకుండా సింపుల్గా శనగపిండితోటి లడ్డూలు ఎలా చేయాలంటే అనేది అయితే ఈ వీడియోలో మీరు చూడొచ్చు. వంట రాని వాళ్ళు కూడా చాలా సులభంగా చేయొచ్చండి. ఈ లడ్డూలు వచ్చేసి మనకి ఎలాంటి పాకం కూడా అవసరం లేదనమాట. ఇదిగో శనగపిండి రెండు కప్పులు జల్లించుకొని పక్కన పెట్టుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని కప్పున్నర అయితే పంచదార తీసుకున్నానండి. అలాగే ఒక ఐదు ఆరు యాలకులు అయితే వేసి మిక్సీ అయితే పట్టుకొని వచ్చేసాను. ఇప్పుడు ఈ పౌడర్ కూడా పక్కన పెట్టేసుకుందాము. అలాగే స్టవ్ మీద అయితే స్టవ్ వెలిగించుకొని బండి అయితే పెడుతున్నానండి. ఇప్పుడు ఇందులోకి మనం ఒక కప్పు అయితే నూనె తీసుకుంటున్నానండి. కావాలంటే నూనె ప్లేస్లో నెయ్యి అయినా తీసుకోవచ్చు. ఒక హాఫ్ కప్పు నెయ్యి, ఇంకొక హాఫ్ కప్పు నూనె, ఇలా రెండు సగం సగమైనా తీసుకోవచ్చండి. ఇక్కడైతే ముందుగా జల్లించుకున్న ఈ శనగపిండిని అయితే ఇందులో వేసి మొత్తం కలుపుతున్నానండి. మనకి నూనె లైట్గా వేడైతే చాలండి, బాగా వేడవ్వాల్సిన పని లేదు. లైట్గా వేడైన తర్వాత ఈ శనగపిండి వేసి ఉండలు లేకుండా జాగ్రత్తగా కలుపుకోవాలండి. ఇక్కడ వచ్చేసి మనకి కొంచెం ఎక్కువ టైమే పడుతుందండి. మనం ఈ శనగపిండిని సిమ్లో ఉంచుకొని చక్కగా వేయించుకోవాలండి. ఈ శనగపిండిని వేయించుకునే విధానాన్ని బట్టి మనకి ఈ లడ్డూ టేస్ట్ అనేది ఉంటుందండి. మనం హైలో పెట్టేసామంటే మాడిపోతుంది, ఎలాంటి ప్రయోజనం ఉండదు, అసలు టేస్టే ఉండదు అనమాట. సిమ్లో ఉంచుకొని కలుపుకుంటూ వేయించుకుంటూ ఉండాలండి. ఇది మనకి కలర్ చేంజ్ అవుతుంది కదా, అప్పుడు తీసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. లేదా కొంచెం ఎలా తెలుస్తుంది ఏంటని కొంతమందికి డౌట్ ఉంటుంది కదా, అలాంటప్పుడు కొన్ని వాటర్ పైన పోసామంటే మనకి నురగలు నురగలుగా వస్తూ ఉంటుందండి. అలా వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దించుకోవాలి. ఇప్పుడైతే మనం ఇందులో ముందుగా మిక్సీ పట్టుకున్న పంచదార పౌడర్ ఉంది కదండి, అదైతే ఇందులో వేసుకొని ఇలా కలుపుకుంటూ ఉండాలండి. ఇదిగో ఇలా కలిపేటప్పుడు గట్టిగా అయిపోయిందని అయితే కంగారు పడాల్సిన పని లేదండి. మనం ఇలా కలుపుకుంటూ ఉన్నామంటే ఇది లూజ్ అయిపోతుంది, ఎందుకంటే పంచదార కదా కరిగిపోతూ ఉంటుందండి. ఇలా కలుపుకుంటూ ఉండాలి.
ఇందులోనే ఇంకా జీడిపప్పు కూడా వేసుకోవాలండి. జీడిపప్పు వేసేసి మొత్తం ఒకసారి అయితే ఇలా కలుపుకోవాలి. మనకి ఇది గోరువెచ్చగా అయినప్పుడు చేయి పెట్టేసి మొత్తం ఇలా కలుపుకోవచ్చండి. కలుపుకొని మనమైతే వీటిని రౌండ్గా లడ్డూలాగా చుట్టుకోవచ్చండి. ఒకవేళ మనకి ఇది కొంచెం గట్టిగా అనిపించింది అనుకోండి, చేతికి కొంచెం నెయ్యి రాసుకొని మనం లడ్డూలాగా చుట్టుకున్నామంటే కొంచెం నెయ్యి రెండు మూడు స్పూన్లు కలుపుకొని ఇందులో లడ్డూలాగా చుట్టుకున్నామంటే ఈజీగా వచ్చేస్తాయండి. పిండి గట్టిగా అయితే ఉండదు. అలాగే ఒక్కొక్కసారి మనకి పిండి జావగా అయిపోతూ ఉంటుంది కదండి. మనకి పిండి జావగా అయిపోయినప్పుడు కొంచెం మైదా పిండి తీసుకొని బాగా వేయించుకోవాలండి. మైదా పిండిని స్టవ్ మీద మనకి సిమ్లో ఉంచుకొని వేయించుకున్నామంటే చక్కగా వచ్చేస్తుంది. అది తీసుకొచ్చుకొని ఇందులో కలుపుకోవాలండి. అప్పుడు మనకి ఇది లడ్డు చుట్టుకోవటానికి చక్కగా వచ్చేస్తుంది. మనకి ఇది వచ్చేసి లూజుగా పిండి అయినప్పుడు చేసుకోవాలన్నమాట. ఇదిగోండి, ఇక్కడైతే నేను అన్ని లడ్డూలు చుట్టేసానండి. ఇంక ఇవైతే ఒక బాక్స్లో పెడుతున్నాను. మా బుడ్డోడైతే నేను లడ్డూలు చేసేటప్పుడు గోల గోల చేస్తున్నాడండి. వీళ్ళకి హాలిడే కదా ఈరోజు, వర్షం పడుతుందని సెలవిచ్చారనమాట. ఇక లడ్డు చేసేటప్పుడు నేను చుడతా మమ్మీ లడ్డు అంటున్నాడు. ఇప్పుడు బాక్స్లో పెడుతుంటే నేను పెడతానని బాక్స్లో పెట్టేసి ఒత్తేస్తున్నాడు అనమాట. అరే అలా ఒత్తొద్దురా, మొత్తం నలిగిపోతాయి అని చెప్పాను. చూడండి ఎలా అయినాయో. ఇవైతే పక్కన పెట్టేశానండి. పిల్లలైతే బాగానే తింటున్నారు, కాకపోతే ఎక్కువ ఇవ్వకూడదు కదా, ఒకటైతే ఇచ్చి ఇంకెక్కువ తినొద్దని అయితే చెప్పేశాను. మా వారైతే ఇంకా వచ్చేసారనమాట. నేను ఈ లడ్డూలు చేయటం అయిపోయేసరికి ఇంకా మా వారికి కాఫీ కలిపిచ్చేసానండి. ఇక తర్వాత చపాతీలు చేద్దామని ఇక్కడ గోధుమ పిండి అయితే కలుపుతున్నాను. మా వారు ఈ వర్షాలకి వేడివేడిగా ఏమన్నా చేయొచ్చు కదా, లడ్డూలు చేసావేంటి అని అయితే అన్నారు. ఇంతకు ముందు అయితే రోజు లడ్డూలు ఏదన్నా స్వీట్ చేయొచ్చు కదా అని అయితే అడుగుతూ ఉన్నారండి. అందుకని నేను ఈరోజు టైం చూసుకొని మరీ స్వీట్స్ చేస్తే పిల్లల్ని పెట్టుకొని ఏమన్నా వేడివేడిగా చేయొచ్చు కదా, లడ్డూలు చేస్తారు ఎవరని వర్షాలకని అయితే అంటున్నారు. పోన్లే పాపం స్వీట్ తినాలనిపించింది అని అడుగుతున్నారు కదా, నేను స్వీట్ చేస్తే వేడివేడిగా ఏమన్నా చేయొచ్చు కదా అని అన్నారు. సర్లే అని నేనైతే అవైతే పక్కన పెట్టేసి ఇక్కడైతే ఇంకా నైట్ మళ్ళీ తినటానికి కావాలి కదా, అదైతే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. గోధుమ పిండి అయితే కలిపి పక్కన అయితే పెట్టేశాను. అలాగే టమాటాలు, ఉల్లిపాయలు, ఇంకా వెల్లుల్లిపాయలు ఇవన్నీ అయితే మిక్సీ పట్టేశానండి. పచ్చిమిరపకాయలు కూడా వేసాను. ఇదిగో ఇంక ఇప్పుడైతే అవి పక్కన పెట్టేసి మిక్సీ పట్టుకున్నది. ఇంకా స్టవ్ మీద అయితే బాండి పెట్టుకుని ఆయిల్ తీసుకొని కొన్ని మసాలా దినుసులు అలాగే ఎండుమిరపకాయలు అయితే వేసానండి. తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, అదైతే ఇందులో వేసేసాను. ఇంకా కొన్ని మిక్సీలో అయితే వాటర్ పోసి ఇందులో అయితే వేసానండి. మళ్ళీ ఇదిగో ఇదైతే మొత్తం ఒకసారి అయితే ఇలా కలిపేస్తున్నాను. వేసిన తర్వాత ఇప్పుడైతే ఇందులో కొంచెం చిటికెడు పసుపు అయితే వేస్తున్నానండి. చిటికెడు పసుపు అలాగే ఉప్పు కూడా వేస్తున్నాను. అది మిక్సీ పట్టేటప్పుడు ఉప్పు అయితే వేయలేదండి. మిక్సీ పట్టుకునేటప్పుడు ఉప్పు వేస్తే కొంచెం చూసుకొని వేసుకోవాలి, ఎందుకంటే ఎక్కువైతుంది కదా. అలాగే ఇంకా కారం, ధనియాల పొడి, గరం మసాలా అవన్నీ అయితే వేసేస్తున్నాను.
ఇవన్నీ వేసేసి మొత్తం ఒకసారి అయితే కలిపేసి మూత పెట్టానంటే ఇది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఏగితే సరిపోతుందండి. ఇదైతే కర్రీ నేనైతే సొంతగా చేయట్లేదండి, మా వారైతే చెప్తున్నారనమాట ఎలా చేయాలి ఏంటనేది అయితే చెప్పారు. ఇక అదైతే ఇప్పుడు నేను చేస్తున్నాను అనమాట. ముందుగానే తెల్ల శనగలు అయితే నానబెట్టానండి మార్నింగు. ఇంకా కర్రీ అనమాట ఇది. ఇదిగో ఇక్కడైతే పిండి కలిపి పెట్టాను కదా, ఇంకా అదైతే మా వారు రుద్దుతున్నారు. ఇంకా కర్రీ చేసి మళ్ళీ చపాతీలు రుద్దుకొని కాల్చాలంటే లేట్ అవుతుంది కదా, అందుకని నేను చపాతీలు రుద్దుతాను. స్టవ్ మీద ఈ చపాతీలు అయితే కాల్చమన్నారు, సరేలే అని అయితే అన్నాను. ఇదిగో ఇక్కడైతే నేను కర్రీ అయితే చూస్తున్నానండి. ముందుగా శనగలు నానబెట్టుకున్నానని చెప్పాను కదా, ఇక శనగలు అయితే తీసుకొచ్చి ఇందులో అయితే వేసానండి. వేసేసి మళ్ళీ మొత్తం ఒకసారి అయితే కలుపుతున్నాను. ఇదైతే మనకి ఇంకా కొంచెం వేగాలంటే శనగలకి మొత్తం పట్టుకోవాలి కదా, అప్పటి వరకు ఒక ఐదు ఆరు నిమిషాలు అయితే పడుతుంది. ఇంక ఈలోపు ఈ కర్రీ అయితే పక్కన స్టవ్ మీద అయితే పెట్టేశానండి ముట్టించి. ఇంక ఇక్కడైతే చపాతీలు కలుద్దామని చపాతీ పెనం అయితే పెట్టేశాను. ఇంక ఇక్కడ కర్రీ చూసుకుంటూ ఈ చపాతీలు అయితే చేయాలండి. ఇందులో కర్రీలో అయితే పెరిగేస్తున్నాను, ఒక హాఫ్ కప్పు పెరిగేసి మొత్తం ఒకసారి అయితే ఇలా కలిపేస్తున్నానండి. నేనైతే పెరుగొద్దంటున్నాను, మా వారైతే పెరుగు వేయమంటున్నారనమాట. ఇంకా మా వారు ఏమంటున్నారు కదా అని పెరుగు అయితే వేసేసాను. మా వారు చెప్పిన వంట ఏది చేసేటప్పుడైనా సరే అండి, ఇంక ఇద్దరం ఇట్లానే ఏదో ఒకటి అనుకుంటూ ఉంటామన్నమాట. అంటే నేను నేనేమో వద్దంటాను ఏదన్నా, ఇట్లా పెరుగైతే వద్దన్నాను కదా అలా, మా వారేమో వేయమంటారు, చెప్పింది చెప్పినట్టు చేయమంటారు. నేనేమో అది వేస్తే బాగోదు ఇది వేస్తే బాగోదు అని అయితే అంటూ ఉంటానన్నమాట. ఇక అలా అన్నా కానీ మా వారు ఎలా చెప్తే అలానే చేస్తానండి. ఎందుకంటే ఆ వన్ ఆ రెసిపీకి అది వేస్తే టేస్ట్ వస్తుందేమో నాకు తెలియదు కదా, అందుకని ఇంకా అలానే చేస్తుంటానన్నమాట. ఇంకా అక్కడైతే కర్రీ అయితే అవుతుందండి. ఒక పక్కనైతే నేను ఇక్కడ చపాతీలు అయితే కాల్చేస్తున్నాను. మా వారేమో చపాతీలు రుద్దుతున్నారండి. మా పిల్లలిద్దరు కూడా, మా బుడ్డోడేమో వాళ్ళ డాడీ కాడికి వెళ్ళి చపాతీలు నేను రుద్దుతాను డాడీ అంటున్నాడు. మా పాప ఏమో నా దగ్గరికి వచ్చేసి మమ్మీ నేను చపాతీలు కాలుస్తాను మమ్మీ అని అయితే అంటుంది. వద్దమ్మ చేతులు కాలుతాయి అని అయితే చెప్పాను అనమాట. ఇంకిద్దరు ఇట్లా గోలు గోలు చేస్తున్నారనమాట మేము వంట చేస్తుంటే. ఇదిగో ఇక్కడైతే కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఇక్కడ నేను కొంచెం కస్తూరి మెంతి ఉంటే అదైతే వేస్తున్నాను. ఇంక ఇదైతే పక్కన పెట్టేస్తానండి, స్టవ్ అయితే ఆఫ్ చేసేసి. ఇంకా చపాతీలు అయితే చేయాలన్నమాట, ఇంకా కొన్ని ఉన్నాయి. ఆ చపాతీలు చేసిన తర్వాత ఇంకా తినటమే. మా పిల్లల్ని అయితే తినమని చెప్పానండి. పిల్లలకైతే ప్లేట్లు వేసి ఇచ్చి చెరొకటి తింటూ ఉండండి అని అయితే చెప్పాను. ఇంక వాళ్ళైతే తింటున్నారు. ఇంక ఇక్కడ నేను చపాతీలు చేసినవన్నీ హాట్ బాక్స్లో అయితే పెడుతున్నానండి. మళ్ళీ చల్లగా అయిపోతుంటాయి కదా, అసలే వర్షం పడుతుంది, చల్లగా ఉంది వాతావరణము, వెంటనే చల్లగా అయిపోతుంటాయి. ఇంక అందుకని చపాతీలన్నీ చేసి హాట్ బాక్స్లో అయితే పెట్టేశానండి. ఇంకో నేను కూడా తినటానికి అయితే వచ్చేసానండి. వేడి వేడిగా ఉన్నప్పుడే తింటే మనకి టేస్ట్ అనేది చక్కగా తెలుస్తుంది. మనం ఇంకా చల్లగా ఉన్నదానికంటే కూడా వేడిగా ఉన్న వాటిని కొంచెం ఎక్కువగా తినగలుగుతామన్నమాట ఇష్టంగా. ఇక్కడైతే నేను కర్రీ అయితే కొంచెం పెట్టుకొని రెండు చపాతీలు అయితే పెట్టుకొని తింటున్నానండి. టేస్ట్ అయితే సూపర్ ఉంది.
మా పిల్లలు ఎట్లా తింటున్నారో తెలుసా? ఇందులో ఉన్న శనగలు మటుకు వదిలిపెట్టి గ్రేవీని అద్దుకొని తింటున్నారు. శనగలు కూడా తినాలమ్మా, అవి తింటేనే హెల్దీ అని చెప్తే, అవునా మమ్మీ ఇవి హెల్తీయా, అయినా కానీ మేము తినమంటున్నారు. <laughs> నేను ఇంకా అవునా మమ్మీ హెల్తీయా అంటే తింటారేమో అనుకున్నాను. హెల్తీయా అని అడిగి మరి మేము తినము అయినా కానీ అని అయితే అంటున్నారనమాట. <laughs> కొంచెం తినండి, టేస్ట్ తెలుస్తుంటుంది, అట్లా అనకూడదు, అన్నీ తినాలి, అన్నీ అలవాటు చేసుకోవాలని అయితే చెప్పాను. ఇక మా పిల్లలైతే ఒక్కొక్కసారి చెప్పింది వింటారు కానీ ఒక్కొక్కసారి అయితే వినరనమాట. ఇంక వాళ్ళ డాడీ ఉంటే మాత్రం నేను చెప్పింది అస్సలు వినరు. వాళ్ళ డాడీ అంటూ ఉంటారు తినని ఎలాగల్లా వాళ్ళకి ఇష్టమైనట్టు అని అయితే అంటూ ఉంటారు. ఇంకా వాళ్ళు అప్పుడు నేను తినాల్సింది ఇవి తినండి అని చెప్పాను అనుకో, ఇంక అస్సలు వినరనమాట. అందుకే ఇంక వాళ్ళకి ఇష్టమైనట్టే వాళ్ళకి నచ్చిందే తినమని అయితే చెప్తూ ఉంటాను. అవైతే అన్నీ పక్కన వదిలిపెట్టేశారండి. ఇంకా అవి నేనే తిన్నాను అనమాట తర్వాత, వేస్ట్గా ఎందుకు అలా పోగొట్టడం అని. తినేసిన తర్వాత ఇంకా తోమాల్సిన గిన్నెలన్నీ షింకు నిండా ఉన్నాయండి. నేను మధ్యాహ్నం కాకరకాయ కారం అయితే రెండు రకాలుగా చేశాను కదా, ఇంకా బాండీలు మధ్యాహ్నం తిన్నవి, నేను మళ్ళా లడ్డూలు చేశాను కదా అవి, ఇంకా ఇప్పుడు తిన్నవి, ఇప్పుడు చపాతీలు చేశాను, కర్రీ చేశాను. ఇంక ఇవన్నీ అయితే గిన్నెలు బోలెడన్ని అయిపోయినాయి అండి బాబు. ఇంక వీటిని అన్నిటిని తోమాలన్నమాట. <laughs> వంట చేయటం ఒక టాస్క్ అయితే, ఈ చేసిన తర్వాత వచ్చిన గిన్నెలన్నీ తోమటం ఇంకొక టాస్క్లా అనిపిస్తూ ఉంటుంది. కాకపోతే నేను తిన్న వెంటనే అయితే తోమట్లేదులండి, కొంచెం సేపు కూర్చున్నాను అనమాట. కొంచెం సేపు కూర్చొని టీవీ అయితే చూశానండి. ఇక అలానే కూర్చొని టీవీ చూస్తూ ఉన్నానంటే ఇంక ఇవి ఇట్లానే ఆగిపోతాయి. రేపు మార్నింగ్ అనుకో ఇంకా మళ్ళీ నాకు పనంతా హడావుడైపోతుంది. నేను అలాగే టీవీ చూస్తూ నిద్రపోయాను అనుకో, ఇవన్నీ ఇంకా అలానే ఉండిపోతాయి కదా అని వచ్చేసి ఇంకా గిన్నెలు అయితే తోమేస్తున్నానండి. వర్షం అయితే అస్సలు పడుతూనే ఉందన్నమాట ఇప్పటికి వారం రోజుల నుంచి. ఈ వర్షాలకి చాలామంది అయితే చాలా ఇబ్బందులు పడుతున్నారు కదా బాబాయ్. న్యూస్ ఛానల్స్ చూస్తుంటే చాలా భయమేస్తుంది నాకైతే. అమ్మో, అందరైతే ఇళ్ళల్లోకి నీళ్ళు వచ్చేసి ఎన్ని ఇబ్బందులు పడుతున్నారోనండి. తాగటానికి మంచినీళ్ళు లేక, చుట్టూ నీళ్ళున్నా తాగటానికి నీళ్ళు ఉండవు కదా. తినటానికి తిండి లేక ఇంట్లో ఉండే వస్తువులన్నీ తడిచిపోయి మనుషులు కొట్టుకుపోతూ, అలాగే గేదెలు, ఆవులు ఇట్లాంటివన్నీ కూడా కొట్టుకుపోతున్నాయి అండి వర్షాలకి. ఈ వర్షాల వల్ల ఆస్తి నష్టమే కాదండి, ప్రాణ నష్టం కూడా చాలానే జరుగుతుంది కదా. ఇంకా ప్రభుత్వం అంతా చర్యలు తీసుకొని జాగ్రత్తగా చేసుకుంటూ అన్నీ చూస్తూ పట్టించుకోవటం వల్ల కొంతవరకు అయితే పర్లేదండి. ప్రాణ నష్టం అయితే చాలా తక్కువే అనమాట. కానీ చాలామందికి ఆస్తి నష్టం అయితే చాలా ఉంటుంది కదా. నెలకు ఎన్ని లక్షలు సంపాదించేవాడైనా సరే అండి, ఈ రోజునైతే వరదల వల్ల దాతలు ఇచ్చే మంచినీళ్ళు, ఆహార పొట్లాల కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు కదండి. అందుకే అంటూ ఉంటారు కదా, ఏ రోజు ఎలాంటిదో మనకేం చెప్పి రాదు అని. అది మాత్రం అక్షర సత్యం అండి. మనం ఎప్పుడూ కూడా ఎలా ఉంటుంది ఏంటోనని అస్సలు ముందే ఊహించుకోలేమన్నమాట. ఎప్పుడేం జరుగుతుందో మనకే తెలీదు.
దేన్నైనా సరే కొంతవరకు ఆపగలుగుతాం, కానీ ఈ ప్రకృతి ద్వారా వచ్చేదాన్నైతే ఆపటం చాలా కష్టం అనిపిస్తూ ఉంటుందండి ఇలాంటప్పుడే. అందుకే అండి అంటూ ఉంటారు, ప్రకృతిని మనం కాపాడుకుంటే మనల్నే ప్రకృతి కాపాడుతూ ఉంటుందని మన పెద్దవాళ్ళు ఊరికే చెప్పలేదు. నిజంగా నాకైతే అసలుకి ఆ వరదలు అట్లా వాళ్ళందరూ ఇబ్బంది పడటం ఇట్లాంటివి ఇవన్నీ చూస్తే చాలా బాధగా అనిపిస్తూ ఉందండి. టీవీలో న్యూస్ ఛానల్స్ చూస్తే నాకైతే చాలా భయమేస్తూ ఉందన్నమాట. ఇలాంటప్పుడు అసలు జర్నీస్ కూడా ఎక్కువ చేయకూడదండి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ వర్షాలకి ఇంట్లో నుంచి బయటికి రావటానికి కష్టంగా ఉంటే ఇంక నువ్వు జర్నీస్ గురించి చెప్తున్నావేంటి స్వప్న అనుకుంటున్నారా? ఉన్నారండి కొంతమంది, చెప్తే కూడా వినరనమాట. జర్నీస్ చేయకూడదని చెప్తుంటే కూడా వెళ్ళే వాళ్ళు చాలామందే ఉన్నారు. నాకు తెలిసిన వాళ్ళే నలుగురు ఐదుగురు అయితే వెళ్ళారనమాట. అందుకే అంటున్నాను, జర్నీస్ చాలా కష్టమండి వర్షాలలో. తప్పని పరిస్థితుల్లో అయితే తప్పదు, కానీ మనం చిన్న చిన్న వాటికి వెళ్ళటం రావటం అయితే జర్నీ చేయకుండా ఉంటేనే మంచిది. ఓకే అండి, నాకు అనిపించింది అయితే చెప్పాను. నేను చెప్పింది ఎంతవరకు కరెక్ట్ ఎంతవరకు రాంగ్ అని మీకు ఎలా అనిపిస్తుంది ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఇదిగో నేనైతే ఇక్కడ ఇంకా గిన్నెలన్నీ తోమేశానండి. ఈరోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఈ పనులన్నీ చేసేసరికి నాకైతే చినిగి చాట అయిపోయిందనమాట, మామూలుగా లేదు. మార్నింగ్ నిన్నటి వీడియోలో చూసుంటారు కదా, మార్నింగ్ అయితే పులిహోర చేశాను. తర్వాత మధ్యాహ్నంలోకి రెండు రకాలుగా కాకరకాయలు అయితే ఫ్రై చేశానండి. చెప్పాను కదా ఇది నిన్నటి వీడియోకి అయితే కంటిన్యూ అండి. నిన్ననే పెడదామన్నా కానీ లెంత్ ఎక్కువైపోతుంది, అందుకనైతే వీడియో నేను నిన్నటిదైతే సగం అయితే కట్ చేసి పెట్టేశాను. అంతేకాకుండా వాయిస్ ఓవర్ ఇద్దామన్నా కానీ కొంచెం కష్టంగా ఉంటుంది, లెంత్ ఎక్కువ ఉన్నప్పుడు ఎక్కువ టైం పడుతుంది కదా, అందుకనైతే కట్ చేసి ఇలా రెండు వీడియోలుగా అయితే పెట్టేశానండి. ఇక తర్వాత లడ్డూలు చేసి మళ్ళీ చపాతీలు చేసి కర్రీ చేసి అబ్బో ఈ గిన్నెలన్నీ తోమేసరికి నాకైతే చాలా ఇబ్బందిగా ఉందనమాట. ఆ వంట పనులన్నీ చేయటం పర్లేదండి, ఓకే, కానీ ఇక నిలబడి ఈ గిన్నెలన్నీ తోమేసరికి నడుములు అయితే మామూలుగా ఉండదండి, నడుము పోటు వచ్చేస్తుంది అనమాట నిలబడి తోమి తోమి. అందుకే ఎప్పుడు ఎప్పుడే ఎక్కువ తోముతూ ఉంటాను, నేను ఎక్కువ అయితే అలానే ఉంచను. ఇంక ఈరోజైతే కొద్దిగా మధ్యాహ్నం గిన్నెలు కూడా ఉన్నాయి అన్నమాట. మధ్యాహ్నం ఇవి, మళ్ళీ ఈవినింగ్ స్నాక్స్, అలాగే ఇప్పుడు చపాతీలు కర్రీ ఇట్లా ఇవన్నీ ఉన్నాయి కదా, అందువల్ల ఎక్కువ గిన్నెలు అయిపోయినాయి. ఎక్కువ గిన్నెలు ఉన్నప్పుడు తోమితే మాత్రం అలాగే కంటిన్యూగా తోముతూ ఉంటే నాకైతే కొంచెం నడుము నొప్పి అయితే వస్తూ ఉంటుందండి. ఏంటి స్వప్న ఈ వయసుకే నీకు నడుము నొప్పి అని అయితే అంటున్నారా? నిజమండి బాబు, ఎందుకు వస్తుంది ఏమో నాకైతే తెలియదు, కానీ అలాగే నిలబడి ఎక్కువ గిన్నెలు తోమితే మాత్రం ఖచ్చితంగా నడుము నొప్పి అయితే వస్తూ ఉంటుంది. ఇంక నేనైతే అక్కడ గిన్నెలన్నీ తోమేసి ఇంక లోపలైతే పెట్టేసి ఇంకా మా పిల్లలైతే ఇక్కడ కూర్చొని టీవీ చూస్తున్నారు వాళ్ళ డాడీతో పాటు. ఇక నేను కూడా వచ్చేసి ఇంక ఇక్కడ కూర్చున్నానండి, సరదాగా మీతో అయితే మాట్లాడదామని అయితే మాట్లాడదామని కూర్చున్నాను. కానీ ఇక టీవీ సౌండ్ అయితే వస్తుంది.
నేను కొంచెం మాట్లాడేటప్పుడు అనిపిస్తూ ఉంటుందన్నమాట, ఇప్పుడు నేను మాట్లాడినా కానీ తర్వాత దీన్ని అయితే తీసేయాలి కదా, టీవీ సౌండ్ వస్తుంది కదా అని అయితే అనిపించేసి ఇంకా అలానే ఉన్నాను. వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.